హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. సో ఈరోజు అయితే మా బుజ్జిగాడికి ఉయ్యాలకేసే ఫంక్షన్ అయితే చేసామన్నమాట. ఈ ఫంక్షన్ వచ్చేసి బేబీ డెలివరీ అయిన తర్వాత twenty one days twenty five డేస్కి ఏదో చేసాము. సో చాలా మందికి అయితే ఎవరికి ఏమీ చెప్పలేదండి, కానీ మా రిలేటివ్స్, క్లోజెస్ట్ రిలేటివ్స్ మెంబర్స్కి మాత్రం చెప్పేసి ఫంక్షన్ అయితే చేసామన్నమాట. సో దానికోసమే ఇక్కడ ఫుడ్ అనేది కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ నేనైతే పలావ్ చేస్తూ ఉన్నాము. తర్వాత పలావ్ అయిన తర్వాత పాయసం, అలాగే పెసరబ్యాల తాలింపు, అప్పలము, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే చేసామన్నమాట. సో షెఫ్ అయితే ఎవరు కాదండి, మా ఇంట్లో ఉండే వాళ్ళు మేమే కలిసి మేమే వండేసామన్నమాట. చాలా టేస్టీగా అయితే వచ్చాయి ఫుడ్స్ అనేవి. చూస్తున్నారు కదా, ఇక్కడ పలావ్ పలావ్ అయితే చాలా హెమ్మీగా వచ్చిందనమాట. సో అదైన తర్వాత పాయసం అండి, సబ్బీంతో పాయసం, సబ్బీము సేమియాలు కలిపి పాయసం చేసాము. చాలా టేస్టీగా వచ్చాయి. ఈ వీడియోస్ అన్ని కూడా నేను ఇక్కడ రాగా పెట్టేస్తాను, మీరు కూడా చూసేయండి. తర్వాత బూందీ, కారం బూందీ అలాగే స్వీట్ బూందీ రెండు కూడా తెప్పించాము. ఇవండి మేము చేసిన వంటలు అనేవి. ఇంకా ఇక్కడ ఉయ్యాలు పెడతాం కదండి, సో ఉయ్యాలని పెట్టేటప్పుడు బ్యాక్ డెకరేషన్ అనేది చేస్తూ ఉన్నాం అనమాట. సో కర్టన్ కట్టేసి దానికి చామంతి పూల హారాలు అయితే వేసేసాము. తర్వాత ఇక్కడ దానికి బలూన్స్ కడదాం అనేసి అయితే ఇక్కడ ఊదుతూ ఉన్నాము. చాలా మంది మాకు ఇక్కడ హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ మా రిలేటివ్స్ అందరూ కూడా వచ్చేసారు. ఇంకా ఉయ్యాలు కూడా పెట్టేసామన్నమాట. ఉయ్యాలోకి బేబీ వేయడమే ఉంది ఇంకా. సో ఆ ఫంక్షన్ అనేది ఎలా జరుగుతుందని ఇక్కడ పెడతాను, చూసేయండి. అలాగే బేబీని ఉయ్యాలోకి వేసేటప్పుడు పాటలు పాడారు, చాలా బాగా పాడారు అనమాట. సో ఆ పాటలు కూడా మీకు ఇక్కడ వినిపిస్తాను, చూసేయండి. మా బుజ్జిగానైతే ఇక్కడ ఉయ్యాలకైతే వేసేసాము. బుజ్జిగాడు అయితే చాలా క్యూట్ గా కనపడుతూ ఉన్నాడు. సో ఇక్కడ వాళ్ళ పెద్దనాన్న అలాగే పెద్దమ్మ ఇక్కడ ఉయ్యాలు ఊపుతూ ఉన్నారనమాట.
మా మా సమస్య ಮೇಲೆ పెట్టి ఓ
ఊపుతున్నావు చూడే.
ఇక్కడ బేబీని ఉయ్యాలకేసినప్పుడు పాడే పాటలు అయితే పాడుతూ ఉన్నారండి. పాటలు అయితే చాలా బాగున్నాయి అనిపించాయి నాకైతే, మీరు కూడా వినేయండి.
అక్షంతరం వేసేలే.
అదిగదిగ బామచ్చరా శ్రీకృష్ణ పౌలించి నిద్రబారా, పామునే నరగనమ్మా కనతల్లి పామొచ్చి పక్కనుంది.
ఏమో వేసేలే మేమంత దాని కలుపులే. లేదు మేము వేయలేదు.
అదగదిగ కాకొచ్చరా శ్రీకృష్ణ పౌలించి నిద్రబారా, కాకినే నరగనమ్మా కనతల్లి కాకొచ్చి సోరనుందో.
చాలే రండా.
యాడ్ పట్టే ఉంటుంది.
కొడుతుంది చేయమ్మా, కొడుతుంది చేయమ్మా.
పడుతుంది. ఇక్కడ మా బుజ్జిగాని వాళ్ళ పెద్దమ్మ వచ్చేసి బేబీకి చైన్ అనేది వేస్తూ ఉన్నారనమాట. సో అదే ఇక్కడ నడుస్తూ ఉందన్నమాట.
వాడేది వాడు నన్ను అప్పుడే కూడా పండగ వచ్చినప్పుడు ఎక్కిరిస్తాడు నన్ను.
మా అమ్మ రాలేదు.
ఈ గుండికి కదా ముందర గుండి మెడకండి
అని కింద ఏది
అని
ఎవరు అబ్బాయి ఎవరమ్మా వేస్తామా?
ఎవరు?
నువ్వు తెచ్చిండవా?
ఇది ఒక కింద ఒక.
నా పేరు ఉండేటి విసారించెరో నా
వేడి యశోద బంగారి తాట్లి పెట్టి, బంగారి తాట్లిలోన యశోద శ్రీకృష్ణుని పండబెట్టి, అదిగిదిగో భూషొచ్చరా శ్రీకృష్ణ భూషిని మరసిపోరా, భూషినే నెరగనమ్మా నా తల్లి భూదేవి బిడ్డ నేను, భూసినే నెరగనమ్మా నా తల్లి భూదేవి బిడ్డ నేను, అదిగిదిగ పామొచ్చరా శ్రీకృష్ణ పౌలించి నిద్రపోరా, అదిగిదిగ పామొచ్చరా శ్రీకృష్ణ పౌలించి నిద్రపోరా, పామనే నెరగనమ్మా నా తల్లి పొడిగిన సేత నిందో, బోబుద్ధిశాలడమ్మా ఈ బిడ్డ భూలోక ధీరుడమ్మా, ఆది సంచారుడమ్మా ఈ బిడ్డ అవతార పురుషుడమ్మా.
చాలమ్మా.
పాడన్న జోరుగా ఇదేంది?
మీ అత్త మూతికి మీసాలు.
జోరుగాని పాడక.
బాగుంది పాడు బావు.
ఇక్కడ మా బుజ్జిగాడి అత్తగారులు ఇద్దరు కూడా తొట్టెలు ఊపుతూ ఉన్నారనమాట. సో వాళ్ళ కిండాలు చేస్తూ ఇక్కడ పాట అనేది పాడారు.
ಎಲ್ಲ ಚಿಕ್ಕಿಯವರಿದ್ದಾರೆ.
ఇంకా ఆ రోజు అంతమంది మా బేబీని ఎత్తుకున్నా గానీ వాడైతే కిసక్కని కూడా ఏడలేదండి. చాలా బాగా అందరితో కూడా కలిసి ఆడుకుంటూ ఉన్నాడు. ఆ రోజు చాలా మంచిగా అనిపించింది.
ಯಾರ ಕೈ ಇವಾಗ
బాగుండమ్మా.
ಹಿಡ್ಕೊ.
అమ్మకి వినపడలే.
ఏ వర్షిస్తుంది చూడ, ಹಿಡ್ಕೊಂಡು ಬೇಗ.
మిమ్మల్ని నిద్రలేసి ఆయుషినిగా అంటే ఎంత బాగా ఇట్లా ఎత్తి పెట్టినవాడు.
ఇప్పుడు చెప్పాలమ్మా సినిమాలకి ఢిల్లీ బాగుంది. ఏం కిరిమిని మర్చిపోతే లక్ష్మక్క ఉన్నావు వస్తా ఉంటే.
వేరే ಸ್ವಲ್ಪ ఎత్తుకొని
ఇంకా మా బేబీకి ఉయ్యాలు వేసిన రోజే ఇక్కడ మా అమ్మ స్కూల్లో వర్క్ చేస్తుంది కదా, భోజనం చేస్తుంది కదా. సో స్కూల్ పిల్లలు మాకు పాయసం వేయాలి బుజ్జిగాడు పుట్టినందుకు అనేసి అన్న అయితే అన్నారంట. సో వాళ్ళకు కూడా ఇక్కడ భోజనాలు అయితే ఏర్పాటు చేశాము.
ಏ ಹೆಂಗೈತೆ ಪಾಯಸ? ಚೆನ್ನಾಗೈತಾ? యశోదక్క పాడు, ఎట్లన్నా ఉంది పాడు పాడు పాడు. మా అమ్మ లేదు ఇందు పాడలేదు. ఆ పక్క ఆ పక్క పెట్టాల అక్క, దీన్ని ఆ పక్క పెట్టు. సరే ఆ పక్క పోవాల. ఇట్లా ఇట్లా.